చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు వెంటనే పూర్తి చేసి మెట్ట ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించాలని, మోంతా తుఫాన్ నష్టపరిహారాలు చెల్లించాలని, నేవీ ఆయుధ డిపో పేరుతో జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెంలో బలవంతపు సేకరణ ఆపాలని, పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఇరవై మూడో మహాసభ డిమాండ్ చేసింది. ఆదివారం జంగారెడ్డిగూడెం ప్రజా సంఘాల కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా మహాసభలో నూతనంగా ఎన్నికైన జిల్లా ఆఫీస్ బేరర్ సమావేశం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు అధ్యక్షతన నిర్వహించారు. మహాసభలో ఆమోదించిన పదిహేడు తీర్మానాలను, నూతన జిల్లా కమిటీ వివరాలను ప్రకటించారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రీన్ఫీల్డ్ హైవేకు సర్వీస్ రోడ్ల నిర్మాణం చేయాలన్నారు. కేరళ తరహాలో ధాన్యానికి మద్దతు ధర కల్పించాలని, రాష్ట్ర ప్రభుత్వం క్వింటాల్ ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించాలని కోరారు. పాలకు గిట్టుబాటు ధర కల్పించి పాడి రైతులను ఆదుకోవాలన్నారు. ట్రంప్ సుంకాల నుండి ఆక్వా రైతులను కాపాడాలన్నారు. రైతు సంఘం మహాసభలో చేసిన తీర్మానాలకు అనుగుణంగా జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టనున్నట్లు చెప్పారు. రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి బొడ్డు రాంబాబు మాట్లాడుతూ రైతు సంఘం జిల్లా మహాసభను విజయవంతం చేసిన రైతాంగానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఇరవై మూడవ మహాసభలో ఇరవై నాలుగు మందితో నూతన కమిటీ ఎన్నిక జరిగింది. జిల్లా నూతన అధ్యక్షులుగా కట్టా భాస్కర్రావు, జిల్లా కార్యదర్శిగా కె శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులుగా సిరిబత్తుల సీతారామయ్య, కోర్స జలపాలు, జిల్లా సహాయ కార్యదర్శులుగా బొడ్డు రాంబాబు, కోన శ్రీనివాసరావు మరో పద్దెనిమిది మందితో నూతన జిల్లా కమిటీ ఎన్నిక జరిగింది. భవిష్యత్తులో జరిగే అన్ని రైతు ఉద్యమాల్లో రైతాంగం పెద్ద ఎత్తున భాగస్వామ్యం కావాలని వారు విజ్ఞప్తి చేశారు.
నూతన కమిటీని ఎన్నుకున్నది. దీంట్లో ప్రధానంగా జిల్లా అధ్యక్షులుగా తిరిగి కట్టా భాస్కరరావు ఎన్నికయ్యారు. జిల్లా కార్యదర్శిగా నేను కె శ్రీ కె శ్రీనివాసు తిరిగి ఎన్నిక కావడం జరిగింది. జిల్లా ఆఫీస్ బేరర్స్గా అంటే ఉపాధ్యక్షులుగా సిరిబత్తుల సీతారామయ్య గారు జీలుగుమిల్లి, అలాగే కోరస జలపాల్ గారు బుట్టాయిగూడెం, అలాగే బొడ్డు రాంబాబు గారు జంగారెడ్డిగూడెం సహాయ కార్యదర్శిగా బొడ్డు రాంబాబు గారు ఎన్నికయ్యారు. అలాగే కోన శ్రీనివాసరావు గారు మరో సహాయ కార్యదర్శిగా నిడమర్రు ఎన్నికవడం జరిగింది. దీంతో పాటు మరో పద్దెనిమిది మందితోటి నూతన కమిటీ ఎన్నిక అనేది జరిగింది. ఆగిరిపల్లి, ముసునూరు, నూజివీడు, నిడమర్రు, ద్వారకా తిరుమల, ఉంగుటూరు, దెందులూరు, అలాగే పెదపాడు, కలిదిండి, భీమడోలు, మండవల్లి, ఇట్లా ఈ మండలాల నుంచి ఈ కమిటీ సభ్యులు కూడా ఎన్నిక జరిగింది. ఈ నూతన కమిటీ మూడేళ్ల పాటు ఈ జిల్లాలో రైతుల సమస్యల మీద పనిచేయడం జరుగుతుంది. ఈ మహాసభలోనే దాదాపు పద్దెనిమిది తీర్మానాలని ఆమోదించడం జరిగింది. ప్రధానంగా జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యలన్నీ కూడా ఈ మహాసభలో తీర్మానాలు చేశాము. రైతాంగానికి సాగునీరు అందించాలని చెప్పేసి ఈ మహాసభ డిమాండ్ చేసింది. అలాగే కృష్ణా గోదావరి డెల్టాల ఆధునీకరణ పనులు చేపట్టాలని చెప్పేసి కూడా కోరింది. పెండింగ్ ప్రాజెక్ట్ పనులు పూర్తి చేయాలని చెప్పేసి కోరింది. అలాగే పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరింది. దీంతో పాటు జీలుగుమిల్లి మండలం వంకపాలెంలో ఏర్పాటు చేస్తున్న నేవీ ఆయుధ డిపోకి బలవంతపు భూసేకరణ చేయవద్దని చెప్పేసి మహాసభ డిమాండ్ చేసింది. ఇట్లా అనేక తీర్మానాలు చేశాము. ఈ తీర్మానాలు అంటే భవిష్యత్తులో ఆందోళన పోరాట కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఈ రోజు జరిగిన ఆఫీస్ బేరర్ సమావేశం నిర్ణయించింది.
కౌలు రైతుల గుర్తింపు కార్డులు అనేవి ఏమాత్రం కూడా ప్రభుత్వం ఇచ్చిందే అరాకొరాగా ఇస్తే ఆ కార్డులకి రుణాలు అనేవి ఏమాత్రం ఇవ్వట్లేదు. రుణాలు పక్కన పెడితే ఈ క్రాప్ చేసిన తర్వాత ఆ ఈ క్రాప్ ఎవరైతే భూ యజమాని ఉన్నారో ఆ భూ యజమాని ధాన్యం అమ్మినప్పుడు ఈ క్రాప్ ద్వారా వాళ్ళకి వెళ్తా ఉన్నాయి. మరి ఆ రకంగా ఏమాత్రం కూడా రైతుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటా కూడా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు కౌలు రైతులు. ఆ రకంగా కౌలు రైతుల్ని ఏ రకంగా చూసినా నష్టాల్లో వాళ్ళు భరించవలసి వస్తుంది. ఈరోజు తుఫాను వచ్చింది. తుఫాను ముప్పై నలభై శాతం.
బొడ్డు రాంబాబు, జంగారెడ్డిగూడెం మండల కార్యదర్శి, ఏపీ రైతు సంఘం. ఈ రెండు రోజులు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో జంగారెడ్డిగూడెం పట్టణంలో ఏలూరు జిల్లా రైతు సంఘం మహాసభలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ మహాసభకి అనేక మంది రైతాంగం, చిన్న సన్నకారు రైతులు, అలాగే వర్తక వ్యాపార సంఘాలు, అలాగే ఏదైతే ప్రజా సంఘాలు ఈ మహాసభకి పూర్తి సహాయ సహకారాలు అందించాయి. అందువల్ల ఈ మహాసభ మేము ఘనంగా జరుపుకోవటం, విజయవంతంగా జరుపుకోవటానికి కృషి చేసిన వారందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మున్ముందు కూడా ఈ మహాసభలకి అన్ని రాజకీయ అన్ని అఖిలపక్ష ప్రజా సంఘాలు, అలాగే మన ఏదైతే రైతాంగం, వ్యాపారస్తులు ఆర్థిక సహాయాలు సహకారాలు అందించి మా విజయాన్ని తోడ్పడవలసిందిగా కోరుకుంటున్నాం.